లిఖిత, అంటే జనరల్గా మీది వైజాగ్, శ్రీకాకుళం.
శ్రీకాకుళం.
ఓకే. సో అంటే ఇప్పుడు ఈ ఫోక్ సాంగ్స్ అనేవి ఎక్కువగా తెలంగాణ స్లాంగ్లో కానీ ఈ తెలంగాణ బ్యాక్గ్రౌండ్లో కానీ ఇవే ఎక్కువ వస్తాయి. సో అంటే మనకు కొన్ని దీనికి మనం యాప్ట్ అవుతామా, చేయగలమా అనే డౌట్స్ వస్తాయి. సో నువ్వు చేసినవన్నీ ఎక్కువ అవే. సో ఎలా కనెక్ట్ అయ్యావు ఏంటి?
అంటే నేను పుట్టింది అంటే
శ్రీకాకుళం కానీ
నేను ఏమనలేదు, నేను జస్ట్ ఇంకా నేను ఏమనలేదు.
గో రాజానే చూసి నవ్వారు మాస్టర్.
నేను ఇలా చూసి
జస్ట్ అట్లీస్ట్ చూసి నవ్వాడు, అది కూడా తప్పే.
ఏంటి సోదన్నట్టు చూసాను.
మరి
చిచ్చి అట్లేదు, శ్రీకాకుళంలో అన్నది కదా, నెక్స్ట్
అలా
లేదు లేదు
ఏమంటారా
చూసారు కదా చెప్పు.
లేదు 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 లేదు.
నేను
ఓకే,
లిఖిత శ్రీకాకుళంలో పుట్టి
నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ఆ షూట్ లొకేషన్ నాకు లొకేషన్ పెడితే అక్కడికి వచ్చి చేసుకుంటా, నాకు కూడా ఈ ఇబ్బంది ఉండదు.
నీకు ఇబ్బంది ఉంటుంది.
మీరు చెయ్యరు, షూట్ చేయరు, మీరు నవ్వుకుంటూ ఉంటారు.
2-3
ఇప్పుడు కెమెరా అన్న వాళ్ళు కూడా
చాలు
కెమెరామెన్ ఆన్ చేయకపోయినా.
ఆ కెమెరా ఆన్ చేయడం నవ్వుతుంటారు. అలా జరిగింది షూట్, ఫుల్ ఆన్ ఫన్.
అలాంటి కంటెంట్ మళ్ళీ రాకపోతే.
లేదు ఇప్పుడే ఓకే, షూట్లో స్పాట్లో అయితే అసలు.
సో శ్రీకాకుళం అయినా సరే నేను పుట్టింది అంటే పెరిగిందంతా ఇక్కడే కాబట్టి తెలంగాణలో. సో నాకు కొంచెం పర్లేదు, లాంగ్వేజ్ అర్థమవుతుంది. అండ్ నాకున్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా తెలంగాణ సైడే అనమాట. అందుకే నాకు ఎక్కువ
సో ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి
ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి సో అది అంటే ఇక్కడే పెరిగి అంటే అలవాటు
పుట్టి పెరిగి
ఏంటి పాప అన్నావు ఇక్కడే?
ఏం లేదు. తెలంగాణలో అంటే ఇక్కడే పెరిగాను,
It's not Telangana, Telangana.
Telangana.
తెలంగాణలో పుట్టి పెరిగాను.
సార్ మీరు ఈ ఫ్లోలో చేసి ఏమైనా కాంట్రవర్సీ సృష్టించినారనుకో, మా బాబు ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది సార్, ఎందుకు
నేను ఏం మాట్లాడినా పాప ఎదుగుదలకి సరే నేను ఏం మాట్లాడను, నాకు తెలుగు రాదు, నేను.
నాకు సో అలవాటే కొంచెం మీ లాంగ్వేజ్ కానీ అర్థం చేసుకుంటాను సాంగ్స్ అన్నీ, కానీ నాకు లిరిక్ పాడినప్పుడు కష్టంగా ఉంటుంది అనమాట.
కానీ లిరిక్ పాడినప్పుడు ఎంత కష్టం కాదు, చాలా బాగా తెలంగాణ వస్తే ఎలా ఉంటుంది అంటే తెలంగాణ అమ్మాయి అయితే ఎలా పాడతారు అంటే స్క్రీన్లో తెలియదు యాక్చువల్లీ. నేను లిఖితాన్ని చూస్ చేయడానికి కారణం కూడా బ్యాలెన్స్ అంటే ముందు చేసిన సాంగ్స్లో అది అంటే తనే పాడుతున్నట్టుగా అంత ఓన్ చేసుకొని పాడతారు కదా. ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి, బేసిక్గా కొన్ని లిరిక్స్ ఉన్నాయి దీంట్లో డాన్స్ అసలు పెట్టలేదు, ఓన్లీ తన ఎక్స్ప్రెషన్స్ మీద వెళ్ళిపోతుంది సాంగ్. అంటే కొన్ని లిరిక్స్ అంటే అంత హ్యాపీ మీకు తన ఎక్స్ప్రెషన్స్ ఒక చరణం మొత్తం చూసినా కూడా మీకు బోర్ కొట్టదు, అంటే అన్ని వేరియేషన్స్ ఎక్కువ ఇస్తుంది అనమాట. సో మీకు అప్పుడు లాంగ్వేజ్ అంటే మన లాంగ్వేజ్ అయినా లేదంటే ఇతను ఎక్కడి నుంచి ఇట్లాంటి ఆలోచనలు రావు. ఆ పాట చూసిన సేపు ఎవరు చూస్తే, ఇప్పుడు శ్రీకాకుళం వాళ్ళు చూస్తే అరే మన అమ్మాయి అనుకుంటారు, తెలంగాణ వస్తే మన అమ్మాయి అనుకుంటారు. సో ఎవరు చూసినా మన అమ్మాయి అనుకునేలాగా పర్ఫామ్ చేస్తారు. అది దాంట్లో ఉన్న గ్రేట్నెస్.
హ్యాపీనా?
నేను నిజంగా చెప్తున్నా, ఇది నేను నిజంగా చెప్తా వినరు.
నిజంగా happy. So thank you so much, thank you so much.
నేను ఇదే నేను నిజంగా నేను ఇది కౌంటర్ మరి హ్యాపీ అంటే తను వేరేలా.
లేదు నిజంగా నిజంగా
I'm like హ్యాపీగా ఉన్నావా? మంచిగా అనిపించిందా అని అడుగుతున్నా.
నేను జెన్యున్గా చెప్తున్నా, ఇక్కడ నుంచి ఇగో Hit TV నుంచి లోపటి నుంచి వస్తుంది.
యాక్చువల్లీ ఈరోజు రాజుతో ఎక్కువ కంటెంట్ వస్తుంది అనుకోండి, మీ నుండి వస్తుంది ఎక్కువ.
అది నాకు అర్థం కావట్లేదు. నేను
అలా నాకు సాంగ్ అంటే కష్టంగా ఉన్నా సరే నేను ట్రై చేస్తాను. నా వరకు ఎంత ఎక్స్‌ప్రెషన్స్ కానీ, లిరిక్స్ కానీ నేర్చుకుంటాను. అండ్
సో ఏదో ప్రతి ఒక్క సాంగ్ చేసినప్పుడు ఏదో ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, సో ఈ సాంగ్లో మీ ఎక్స్పీరియన్స్, బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే?
అంటే టీమ్ అంతా చాలా హార్డ్ వర్క్ చేసాము. హార్డ్ వర్క్ కన్నా ఎక్కువ ఫన్, చాలా పిక్నిక్ లాగా షూట్ అనిపించలేదు యాక్చువల్లీ.
రాజు, నీకు నాలా సిగ్గు కొంచెం.
సిగ్గు.
అంత లేదు, మీరు లీడ్ ఇవ్వట్లేదు. ఎప్పుడు ఇస్తారా అని నేను వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు మాట్లాడతారో కూడా నేను వెయిట్ చేస్తున్నా.
లీడ్ పెట్టు.
ఎవరు నేనన్నా?
క్వశ్చన్స్, ఇప్పుడు ఒక క్వశ్చన్ పడింది అనుకో కొంచెం ఓపెన్ అప్ అవుతాడు, అప్పటి వరకు కొంచెం సిగ్గు ఉంటుంది.
ఆల్రెడీ ఫస్ట్ అక్కడే పడితేనే మీకు పాస్ చేసినారు, మర్చిపోయినట్టు ఫ్లోలో వెళ్ళిపోయినట్లే.
అవునా, ఇటు వచ్చింది సార్, ఓకే. అది
చెప్పు
సరే ఏంటి
ఏదో తను మాట్లాడుతూ డిస్టర్బ్ చేయకండి ప్లీజ్.
పాపం అక్కడ ఎందుకు సార్ మీరు అసలు చెప్పండి చెప్పమ్మా.
మీరు చెప్పండి చెప్పండి, ఏదో అన్నారు ఇందాక, బాగుండే యాక్చువల్లీ, చాలా బాగుండేది. ఏమన్నారు ఇందాక?
మాట్లాడనివ్వరండి,
నేను సైలెంట్ ఉన్నా, మాట్లాడుకో.
ఈయన తప్పించుకుంటున్నాడు. టీమ్ వర్క్ మొత్తం చాలా మంచిగా చేసాం. అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఇలా ఎలా చేయాలి, ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలి, మాస్టర్ నుంచి కొంచెం నేర్చుకున్నాను నేను. అండ్ రాజు అన్న హార్డ్ వర్క్కి హ్యాండ్స్ ఆఫ్ అనమాట.
నన్ను ఎందుకమ్మా?
మాటకు ముందు అన్న, మాటకు తర్వాత అన్నాను, దానికన్నా మనం నా గురించి మాట ప్లీజ్, ఊరికి పదిసారి మీరు చెప్పండి.
ముందు చాలా అన్నా వద్దు,
నేను వాళ్ళ ఆడియన్స్ లేదంటే రాజు ఇన్నర్ ఫీలింగ్
ఇన్నర్ ఫీలింగ్ అవసరం లేదు, అక్కడ ఇక్కడికి ఎందుకు వస్తుంది?
అది ఆడియన్స్ ఇట్లా ఇట్లా వైరల్ ఫీవర్ అన్నట్టు ఇట్లా వై ఇట్లా అవుతుంది
తెలిసిపోతుంది కదా.
వై?
డాన్స్ చేస్తారు.
అంటే అట్లా అట్లా వచ్చేస్తారు అన్నమాట ఆడియన్స్.
Okay done. Raju అన్న కానీ
Okay okay,
రాజు, సో జనరల్గా ఇంట్లో ఎవరు సపోర్ట్ ఎక్కువగా?
ఇద్దరు అంటే మమ్మీ డాడీ ఇద్దరు సపోర్ట్ చేస్తారు. కానీ డాడీ ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి మమ్మీ నాతోనే షూట్స్.
నీ ఫస్ట్ సాంగ్ ఏది?
ఫస్ట్ సాంగ్ నేను కేడిఎస్ నుంచి ఒక సాంగ్ చేశాను. అండ్ దానికి ముందు ఒక సాంగ్ చేశాను, అది అంత వెళ్ళలేదు, ఊర్మి మ్యూజిక్లో చేశాను. దాని తర్వాత మా క్రేజీ డ్యాన్స్ స్టూడియోస్ది ఇంకో సాంగ్ చేయించాను.
సో ఇప్పుడు ఈ సాంగ్ గురించి మాట్లాడుకుంటే, అంటే మనం ఫస్ట్ ఇన్ని సాంగ్ చేశారు కాబట్టి నీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది ఎలాంటి సాంగ్ సెలెక్ట్ చేసుకోవడం. దీన్ని సెలెక్ట్ చేసుకోవడానికి పర్టికులర్ రీజన్ ఏంటి, అంటే ఏ పాయింట్ నచ్చింది మీకు?
ఈ సాంగ్కి నేను సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటంటే వాళ్ళు చాలా కంఫర్ట్గా చూసుకుంటున్నారు. అండ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మంచి క్వాలిటీతో, హై క్వాలిటీతో మంచిగా folk song అంటే ఒక కెమెరా తీసుకొని జస్ట్ ఊర్లో ఎంతవరకు చూపిస్తారో ఊర్లోనే తీసేస్తారు. బట్ వీళ్ళు ఏంటంటే అన్ని ప్రాపర్టీస్ అరేంజ్ చేసి ఒక సినిమా రేంజ్లో తీశారు.
Pre planned.
మొత్తం ప్రీ ప్లాన్ చేసి మంచిగా తీశారనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ చాలా బాగా వచ్చింది రిజల్ట్ అయితే.
డార్లింగ్, నువ్వు కూడా నాలా సైలెంట్గా ఉన్నావు ఏంటి అసలు? రాజు నిండే ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళని ఇప్పుడు కనిపిస్తాను నాకు. సో ఏంటి ఈ ప్రాజెక్ట్లోకి ఎలా, ఎందుకు?
ఎందుకు అంటే యాక్చువల్లీ లిఖిత
అంటే నాకు తెలిసి చాలా ప్రాజెక్టులు వచ్చి ఉంటాయి, రిజెక్ట్ చేసిన ప్రాజెక్టులు కూడా కొన్ని ఉన్నాయి, నా వరకు కూడా కొన్ని వచ్చాయి.
అవునవును. <laughs>
సో అంటే అవి రిజెక్ట్ చేయడానికి ఒప్పుకోవడానికి ఏంటి, బడ్జెట్ ఎక్కువ ఇచ్చారా ఏంటి?
బడ్జెట్ ఎక్కువ ఇవ్వటానికి కాదు. ఫస్ట్ లిఖిత ఆల్రెడీ చిట్టి మాస్టర్‌తో పాటు కొంచెం పరిచయం ఉందన్నమాట. 'రాను రాను' సాంగ్ తనది చాలా బాగా హిట్ అయింది. 'ramu rathod' నాకు బాగా తెలుసు. సో, అప్పుడు నాకు పరిచయం. అయితే అంత హిట్ అయింది సాంగు. ఇంకోటి లిఖిత డైరెక్ట్‌గా అన్నయ్య ఇలా చేద్దాం, మనం సాంగ్ చేద్దాం అని చెప్పి తను అడిగింది. ఫస్టు ఎలా ఉంటది ఏంటిదో అనుకున్నా. సరే ముందైతే చేద్దాం, తర్వాత సంగతి అని చెప్పేసి లిఖిత కోసం చేద్దాం అని చెప్పేసి అనుకున్నా. తర్వాత లిఖిత నా ఎక్స్‌పెక్టేషన్స్‌ని ఇక్కడ కాకుండా అక్కడ పెట్టింది.
ఓ
అంటే నేను అంత అనుకోలేదు.
టు బి ఆనెస్ట్ తను చెప్పింది నాకు అలాగే.
ఇంత బడ్జెట్‌తో చేస్తారని నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. So, and thank you Likhitha. Thank you so much.
యమ్మో!
<laughs> Seriously అంటే తన వల్లే నేను ఈ సాంగ్ చేయొచ్చు.
అంటే బిఫోర్ మీరు చాలా సాంగ్స్ చేశారు, జాను లిరిక్ గారితో చేశారు, చాలా సాంగ్స్ చేశారు.
అవును.
సో ఇది స్పెసిఫిక్గా మీ లైఫ్ కెరియర్లో ఎంతవరకు ప్లస్ అవ్వబోతుంది?
అది మనం చెప్పలేం జనాలు బట్టి. ఆల్రెడీ సాంగ్ అయితే చాలా బాగుంది. కొరియోగ్రాఫింగ్ విషయంలో మాత్రం మాస్టర్ ఇరగ్గొట్టేశారు. ఎక్కడ ఎనర్జీ అసలు ముందు మాస్టర్ అన్నట్టు ఎక్కడ మేము దీన్ని కష్టపడి చేసాం అనే ఫీల్లో లేం. So we are enjoying. ఆయన కౌంటర్ వేస్తున్న ప్రతిసారికి మేము ఆ బాయ్స్ కానీ, అక్కడున్న బాయ్స్తో కానీ, గర్ల్స్తో కానీ, బాయ్స్ డాన్సర్స్ అందరితో మేము యాజ్ ఫన్గా వెళ్ళిపోయాం మొత్తం సాంగ్ అంతా. ఏదో ట్రిప్గా తను అన్నట్టు ఒక ట్రిప్లో అలా అయిపోయింది.
ఎన్ని రోజులు అయింది షూటు?
2 days.
2 days.
2 days.
2 డేస్లో కంప్లీట్ చేశారు.
చాలా అంటే చాలా యూనిక్గా చేశారు. అండ్ హుక్ స్టెప్స్ కూడా అదిరిపోయినాయి.
లేకపోతే వన్ డేనే అనుకున్నారు, కొంచెం 2 డేస్కి వెళ్ళిందంటే సెట్ కొంచెం పెరిగింది.
<laughs>
అవును అవును, కొంచెం కొంచెం.
అంతే కదా.
అవును. అండ్ ఇంకోటి వాళ్ళు కూడా ఎక్కడ తగ్గకోకుండా మీరు మీ కంఫర్ట్లో చేయండి, కానీ అదిరిపోవాలని చెప్పి వాళ్ళు బిందు స్టూడియోలు కూడా మంచి సపోర్ట్ చేశారు.
అంటే జనరల్గా ఎలా ఉందంటే ఇప్పుడు చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని ఎందుకు అంటానంటే ఈ ప్రొడక్షన్ వాల్యూస్.
అవును.
మేము ఇంత బడ్జెట్ ఇవ్వగలం, ఇంతలోనే చేయండి అనేటప్పుడు ఆటోమేటిక్గా అన్నీ తగ్గుతాయి.
అవును.
సో అలాగే దీంట్లో కూడా ఏంటంటే లిమిట్లెస్ మీకు ఆ లిమిట్ అనేది లేకపోవడం వల్ల మంచి సాంగ్ వచ్చి ఉంటుంది.
అవును. వాళ్ళు ఒకటే, మీరు బడ్జెట్ గురించి ఆలోచించకండి, సాంగ్ మాత్రం అదిరిపోవాలి. సో దాని తగ్గట్టు మాస్టర్ అదే విధంగా కంపోజ్ చేశారు. మాస్టర్ అన్నట్టు మేము కూడా అదే విధంగా కష్టపడ్డాం, ఎంజాయ్ చేసాం.
సో ఎంత తీసుకున్నావు?
అది చెప్పకూడదు. <laughs>
ఇక్కడికి వచ్చేసరికి చూసారు అన్నీ చెప్తారు, ఇవి మాత్రం చెప్పరు.
అది ఎట్లా పర్లే, బాగానే ఇచ్చారు, బాగానే తీసుకున్నారు.
ఇప్పుడు చూడండి ఆన్సర్ ఎంత వస్తుంది పర్ సాంగ్కి.
సాంగ్ అది అంటే లైక్ సాంగ్ ని బట్టి, వాళ్ళు ఎక్కడ షూట్ అనుకుంటున్నారు వాటిని బట్టి చెప్తాను నేను.
ఎంత? అంటే రీజనబుల్ అంటే నెక్స్ట్ ఎవరైనా అప్కమింగ్ వచ్చే వాళ్ళకి కూడా ఒక మాట చెప్పేస్తే మా Hit TV తరపున పడి ఉంటుంది.
అంటే ఎలా అంటే ప్రొడక్షన్ అలా కాదు, కానీ ప్రొడక్షన్ ని బట్టి, వాళ్ళు చూసుకునే విధానాన్ని బట్టి. కాదు.
నేనేం అనలేదు.
అంటే మీరు ఏం చేస్తున్నారా అని.
నేను ఇక్కడ ఆపేసి
చెప్పండి. నేను వేసుకోవచ్చు అంటే వేసేస్తా ఆ ఫిగర్.
లేదు లేదు, లైక్ ప్రొడక్షన్ ని బట్టి నేను తీసుకుంటాను అనమాట, వాళ్ళు మాట్లాడే బట్టి, ఆ సాంగ్ ని బట్టి.
సార్, మీ హైయెస్ట్ ఇప్పటి వరకు తీసుకున్న హైయెస్ట్ బడ్జెట్ ఎంత? Highest remuneration?
20 lakhs.
ఏం మాట్లాడుతున్నావు? జోకు, నిజం అనుకుంటారు వాళ్ళు, కాదని చెప్పు ప్లీజ్.
సార్, నీ నోటితో చెప్తే అయిపోద్ది కదా.
అది హైయెస్ట్ బడ్జెట్ చెప్పలేను.
మాస్టర్ చెప్పు.
మాస్టర్ చెప్పండి.
నాదా వాళ్ళదా? అదే కదా.
జనరల్ ఇప్పుడు ఆయన నేను నేనే చెప్పేస్తా సగం, ఎందుకంటే మేము ఆ జర్నీ ఎప్పటి నుండో అవుతుంటుంది.
తీయకుండా నువ్వు మిమ్మల్ని అడిగితే ఇప్పుడు వీళ్ళు స్క్రీన్ మీద కనబడే వాళ్ళు, వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పాలి కదా, నేనేం చెప్తా వాళ్ళ గురించి. ఇప్పుడు నాది ఆల్మోస్ట్ మీకు తెలిసిందే ఎలా ఉంటుంది మాస్టర్స్ అనేది బిహైండ్ స్క్రీన్. వీళ్ళు ఆన్ స్క్రీన్ కదా, కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది.
నిజాలు బయట పెట్టేస్తారు
ఉంటుంది అనమాట.
ఏంటి?
నా over action in the sense ఆడియన్స్కి అర్థమైంది నా ఇంటెన్షన్.
బడ్జెట్లోనా?
నా ఇంటెన్షన్ చాలా ప్యూర్ ఉంటుంది, మీకు తెలుసు కదా.
చాలా కష్టం అవుతుంది కవర్ చేయడం.
నా హైయెస్ట్ అంటే ఏం లేదు,
అంటే గుర్తు పెట్టుకోలేనంత కాదు కదా, కొంచెం తొందరగా చెప్పొచ్చు కదా.
జనరల్గా ఉంటది కదా సమ్ అక్కడ ఇక్కడ దగ్గరలో
అమ్మ ఎక్కడ సారీ, మీరు
ఫోన్ పే చేద్దాం.
అదే ఏం చెప్తాను అవేం లేదు.
సార్, 50 పెడదాం. 50 వేసుకుందాం.
వేసుకోండి ఏదో ఒకటి.
వేసుకోండి అయితే అన్నట్టు ఉంది. సర్లే పోనీ, నువ్వు హైయెస్ట్ అంటే ఓకే జనరల్గా ఫీల్ అవుతున్నా కాబట్టి లీస్ట్ ఎంత?
లీస్టా?
అది కూడా చెప్పరా?
లీస్ట్ అసలు తీసుకోలేదంటావా?
తీసుకున్నాను ప్రమోషన్స్ కి, స్టార్టింగ్ ప్రమోషన్స్ కి తీసుకున్నాను.
నాకు కాదు కాదు బ్రో, నాకు తెలిసి కొన్నిసార్లు డిస్కస్ చేసినప్పుడు కొన్నిసార్లు రిలేషన్ కోసమో లేకపోతే పాట బాగుందని కోసమో లేకపోతే ప్రొడక్షన్ కోసమో తీసుకోకుండా చేసిన రోజులు ఉన్నాయి. ఉన్నాయా లేవా? అంటే ఉన్నాయి కదా.
ఎందుకు మరి చెప్పలేదు? నేను చెప్పడం నేను వెళ్ళిపోతాను సార్, ఏంటిది?
కానీ అంటే దాని వెనక చెప్పకపోవడం కారణం ఏంటంటే తీసుకున్న రోజులు ఉన్నాయి, కానీ ఇప్పుడు అట్లాంటి రోజులు కావు. సో చెప్తే ఒకవేళ అలా అని మళ్ళీ అడుగుతారేమో అని అంతే.
తెలిసిందే కదా, ఒక స్టార్డమ్ రావడం కోసం ఎంత కష్టపడతాము, వచ్చిన తర్వాత
అంటే వాళ్ళు చేశారు కదా మాకేం చేయరు అనే ఏమైనా క్వశ్చన్ వస్తుందేమో అని తన ఉద్దేశం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.